హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మురమరాలు పల్లీల కాంబినేషన్లో ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ ఉగ్గాని, ఒక్కసారి ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా, ఈవినింగ్ స్నాక్ టైంలో అయినా, లేదా డిన్నర్లో అయినా లైట్గా ఏదైనా తినాలనిపిస్తే ఇలా ఉగ్గాని ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక 2 కప్పుల మరమరాలు, కొన్ని పల్లీలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. పల్లీలు అయితే ముందుగానే డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఎండుమిర్చి వేస్తున్నాను. అండ్ కొన్ని పోపు దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నీ చిటపట్లాడుతూ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ జీడిపప్పు కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి అండ్ ఇందులోనే కొన్ని పల్లీలు కూడా వేసుకోండి. ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాను కాబట్టి ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వేస్తున్నాను. ఇలా ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఉంది కదా, దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు దీనికి కావాల్సిన పప్పుల పొడిని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు, కొన్ని పుచ్చగింజలు వేసుకోండి, లేదా ఇలా గుమ్మడి విత్తనాలైనా వేసుకోవచ్చు. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది వెల్లుల్లి వేస్తారు, నేనైతే వేయలేదు. వెల్లుల్లి వేయకపోయినా సరే చాలా బాగుంటుంది. తర్వాత తీసుకున్న మరమరాలని నీళ్ళల్లో వేసుకొని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకోండి. నేనైతే ఇలా క్రిస్పీగా ఉన్న మరమరాలు తీసుకున్నాను. ఇలా మొత్తం మరమరాలన్నింటినీ వాటర్లో వేసుకుని డిప్ చేసుకొని మొత్తాన్ని వాటర్లోకి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఒక్క నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచారంటే మరీ మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, ఇలా మరమరాలు వాటర్ని బాగా పీల్చుకున్న తర్వాత వీటిని వాటర్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. వాటర్ని పిండేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా మరమరాలు మొత్తాన్ని వాటర్లోంచి తీసి నీరు మొత్తం పోయేంత వరకు పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫైనల్గా నేనైతే ఇన్ని మరమరాలు తీసుకున్నాను. ఈలోపు మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ పిండేసి పక్కన పెట్టుకున్నాం కదా మరమరాలని, వాటన్నింటినీ వేసుకోవాలి. ఇలా మరమరాలన్నింటినీ వేసుకొని పోపులో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి.
ఇలా పోపు అంతా మరమరాలకు పట్టిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పప్పుల పొడి ఉంది కదా, ఆ పొడి మొత్తాన్ని వేసుకుని రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కల్లో వేసాము, ఇంకా పప్పుల పొడిలో కూడా వేసాము. సో చూసుకొని అవసరమైద్ది అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇక పప్పుల పొడి అంతా మరమరాల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ పప్పుల పొడి పోపు అంతా మరమరాలకి బాగా పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే వేడివేడిగా ఉగ్గాని రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. కొంతమంది ఉగ్గాని అంటే టొమాటో కూడా వేస్తూ ఉంటారు. టొమాటో వేయకపోయినా సరే ఈ ఉగ్గాని చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఉగ్గాని అయితే సర్వ్ చేసుకుంటున్నాను. లాస్ట్లో నిమ్మరసం కూడా వేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈ ఉగ్గాని మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉగ్గానికి కాంబినేషన్గా మిరపకాయ బజ్జీలు ఉన్నా సరే అద్దరిపోతుందండి. ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో కనుక తీసుకున్నారంటే. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends.